కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ మన పెద్దలు డిసి గోవింద్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే డాక్టర్ సుధమ్మ గారికి, వేదిక పైనటువంటి ప్రజాప్రతినిధులకు, మరి ఇక్కడ విచ్చేసిన వైసీపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్న గ్రామ ప్రజలందరికీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల వద్దకే పాలన అనే ఉద్దేశంతో ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఆ సచివాలయ వ్యవస్థలో మరి ప్రతి ఒక్క విషయాలు కూడా మనకు ఈరోజు మన గతంలో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఎండిఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న ఒక బర్త్ సర్టిఫికేట్, ఒక డెత్ సర్టిఫికేట్, ఒక ఫ్యామిలీ సర్టిఫికేట్, ఒక 1B అడంగలు ఏది కావాలన్నా కూడా మన సచివాలయ వ్యవస్థలోనే తీసుకోబోతున్నాం. మరి ఎవరికైనా ఇబ్బంది కలిగి ఎంటమ్మడి చికిత్స చేయాలంటే ఇప్పుడు వైఎస్ఆర్ క్లినిక్లో ఇక్కడనే ఒక ఏఎన్ఎం, ఒక ఎంఎల్ఎస్పి ఇద్దరు కూడా ఇక్కడ ఉంటారు. మనం ఎక్కడికో పోయి వేలు వేలు ఖర్చు పెట్టుకోకుండా మన వద్దకే వైద్యం కూడా వచ్చింది. జగనన్న వచ్చిన తర్వాత వైద్యం కూడా మన ఇంటి వరకు, ఇంటికి ప్రతి ఇంటికి కూడా వచ్చి మీకు బీపీ ఉందా, షుగర్ ఉందా, మీకు ఏదైనా జబ్బులు ఉన్నాయా మందు మాత్రలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ఎన్నడూ మనం ఈ విధంగా చూడలే. క్రాప్ ఈ క్రాపింగ్ అసిస్టెంట్లు కూడా ఖచ్చితంగా ఆ పైరుకు రేపు ఇన్సూరెన్స్ కానీ నష్టపరిహారం వస్తే మనం అడగకుండానే ప్రభుత్వం కూడా రైతు పక్షపాతి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇన్ని సౌకర్యాలు కలిగి ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ సచివాలయ వ్యవస్థ ఉంటుంది, ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, ఈ సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఉంటాయి. ఎట్టి పరిస్థితులు లేకపోతే మాత్రం ఇవన్నీ పోతాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014లో ఏ విధమైన హామీలు ఇచ్చిండో ఇప్పుడు మళ్ళీ అదే ఇస్తున్నాడు. బాబు వస్తే జాబ్ వస్తుందని. ఆ బాబు వచ్చి జాబులు ఎంతమందికి ఇచ్చిండో మీకు అందరికీ తెలుసు. ఈరోజు లక్షల్లో ఉద్యోగాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం, ఈ సచివాలయ వ్యవస్థలో 1,50,000 మందికి ఒకే నోటిఫికేషన్లో ఒకేసారి అన్ని ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డిది. కాబట్టేసి మరి మీరందరూ కూడా ప్రజలు గమనించుకొని మనము ఈరోజు సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రతి కుటుంబానికి అందుతున్నాయి. నువ్వు ఓటేసినావా ఓటేయలేదా, నువ్వు ఏ కులము ఏ మతము అనేది కూడా అనకుండా ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సుధమ్మ గారిని మళ్ళీ మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
మరి ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు.